ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా లేక పిల్లలు ఏదన్నా స్వీట్ కావాలని అడిగినా, హస్బెండ్స్ కొత్తగా టేస్టీగా ఏదైనా స్వీట్ అడిగితే ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట ఇది. ఈ స్వీట్ గులాబ్ జామ్ కన్నా సాఫ్ట్గా ఉండిద్ది. అలానే గులాబ్ జామ్ పొడి అవసరం లేదు. ఇంట్లో ఉన్న వాటితోనే ఇది ఈజీగా 10 మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా సింపుల్. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకునే రెసిపీ అనమాట ఇది. ఒక్కసారి వీడియో చూస్తే చాలు, ఈజీగా చేసుకోగలరు. సో రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ ఒక ప్లేట్ తీసుకోండి. ప్లేట్ అనే కాదు, ఏది కంఫర్ట్గా ఉంటే అది తీసుకోండి, ఎందుకంటే పిండి కలుపుకోవడానికి అనమాట. సో మెజర్మెంట్స్ గుర్తుంచుకోండి. మెజర్మెంట్స్ కరెక్ట్గా వేస్తే స్వీట్ అనేది చాలా అంటే చాలా సాఫ్ట్గా వచ్చింది అనమాట. ఇక్కడ నేను కప్పు మైదా తీసుకుంటున్నాను. మైదా అనేది జల్లించి తీసుకుంటే బాగుండిద్ది. ఏమన్నా పురుగులు లేకపోతే ఏమన్నా డస్ట్ పార్టికల్స్ ఉంటే రిమూవ్ అయిపోతాయి అన్నమాట ఈజీగా. మైదా ప్లేస్లో మీరు గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు అనమాట. ఎవరి ఇష్టం వాళ్ళది. గోధుమ పిండి తీసుకునే వాళ్ళు గోధుమ పిండి తీసుకోవచ్చు, మైదా తీసుకునే వాళ్ళు మైదా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఏ కప్పుతో అయితే మైదా తీసుకుంటున్నామో అదే కప్పుతోటి అరకప్పు పెరుగు తీసుకోవాలన్నమాట. సో అరకప్పు పెరుగు తీసుకొని మైదాలో ఇలా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు కొంచెం బేకింగ్ సోడా ఉండిద్ది కదా, వంట సోడా అంటాం. సో వంట సోడా అర టేబుల్ స్పూన్ వేసుకోండి. నెక్స్ట్ 2 టేబుల్ స్పూను నెయ్యి కానీ ఆయిల్ కానీ మీ దగ్గర ఏది ఉంటే అది అవైలబుల్లో అది వేసుకోండి. ఇక్కడ నేనైతే 2 టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకున్నాను. ఇప్పుడు ఈ మూడింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. దీనికి వాటర్ ఏం అవసరం లేదనమాట. వాటర్ అనేవి అస్సలు పడవు. పెరుగు ప్లస్ మైదా ఇవి రెండు మనము కరెక్ట్ మెజర్మెంట్స్ తీసుకుంటే సరిపోతాయి. ఎక్స్ట్రా వాటర్ అనేది ఏం అవసరం లేదు. ఇన్ కేస్ మీరు 2 కప్పులు మైదా తీసుకుంటే కప్పు పెరుగు తీసుకోవాలి. 4 టేబుల్ స్పూన్లు నెయ్యి కానీ ఆయిల్ కానీ తీసుకుంటే సరిపోయిద్ది. కరెక్ట్ మెజర్మెంట్స్ ఇవి. ఇప్పుడు ఈ పిండిని చపాతీ పిండిలాగా మెత్తగా కలుపుకోవాలన్నమాట. సో ఫైనల్గా పిండి అంతా కలిపిన తర్వాత ఇక్కడ మీరు ఒక టెస్ట్ చేసుకోండి. దాన్ని బట్టి మీకు స్వీట్ అనేది ఎంత బాగా వచ్చిద్దో ఈ వీడియోలో మీకు తెలిసిపోయిద్ది. సో ఇప్పుడు ఇలా పిండి కలుపుకున్న తర్వాత చూసారు కదా పిండి ముద్ద. ఇప్పుడు ఈ పిండి ముద్దలోకి మనము ఒక ఫింగర్ తీసుకొని ఇలా చూడండి, ఏలికి అంటుకోకూడదు అనమాట. ఎంత లోపలికి ఎంత ప్రెస్ చేసినా లోపల దాకా మనకి ఫింగర్కి పిండి అంటుకోలేదు అంటే అది చాలా సాఫ్ట్గా వస్తాయన్నమాట. సో ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఏ స్వీట్ చేసినా ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా చాలా జ్యూసీగా వచ్చింది అనమాట ఆ స్వీటు. ఎప్పుడైనా సరే పిండి కలిపినప్పుడు మన చేతికి అంటుకోకూడదు ఆ పిండి. ఈవెన్ కాజా బాదుషా ఏవి చేసినా ఇదే ప్రాసెస్ అనమాట.
నెక్స్ట్ పిండికి లైట్గా ఆయిల్ అప్లై చేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఈ లోపు ఏంటంటే పంచదార పాకం రెడీ చేసుకుందాము. ఏ కప్పుతో అయితే మనం పిండి తీసుకున్నామో అదే కప్పుతోటి గ్లాసున్నర వాటర్ తీసుకోవాలి. ఇక్కడ సారీ కప్పున్నర వాటర్ తీసుకోవాలి.
నెక్స్ట్ అదే కప్పుతోటి ముప్పావు కప్పు పంచదార తీసుకోవాలన్నమాట. ఇక్కడ మనము కప్పున్నర వాటర్ తీసుకుంటున్నాం, ముప్పావు కప్పున్నర పంచదార తీసుకుంటున్నాము. సో ఎక్కువ షుగర్ తినే వాళ్ళకు కూడా ఇది సరిపోద్ది అనమాట. నెక్స్ట్ ఇప్పుడు ఈ పంచదార పాకాన్ని రెడీ చేసుకుందాం. పంచదార అంతా మెల్ట్ అయిపోవాలి. ఈ ప్రాసెస్ అంతా హై ఫ్లేమ్లోనే చేసుకోవాలి. సో ఒకసారి పంచదార ఇలా కలుపుతూ ఉంటే త్వరగా మెల్ట్ అయిపోద్ది అనమాట. ఇలా పంచదార అంతా బాగా మెల్ట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ వేసుకోండి, ఫ్లేవర్ కోసం. అది కూడా ఇలాచీ వేసుకుంటే ఫ్లేవర్ బాగుండిద్ది స్వీట్ తినేటప్పుడు. సో ఇప్పుడు ఇలా బాగా బబుల్స్ వచ్చిన తర్వాత జస్ట్ ఒక 5 మినిట్స్ మంచిగా కుక్ చేసుకొని మూత పెట్టేసుకోండి. జస్ట్ జిగురు పాకం ఉంటే సరిపోద్ది అనమాట, లేత పాకం కూడా అవసరం లేదు.
నెక్స్ట్
ఇప్పుడు పిండి మీద మూత తీసేసుకొని పిండిని 2 పార్ట్స్గా డివైడ్ చేసుకోండి. చూసారు కదా, ఇప్పుడు కూడా పిండి బాగా నానింది, చేతికి అంటుకోవట్లేదు. జస్ట్ ఒకసారి పిండిని ఇలా చూపిస్తున్నట్టు ఇలా సాగదీసుకొని ఒకసారి కలుపుకుంటే సరిపోద్ది అనమాట. ఈ పిండితోనే బాదుషా కూడా చేసుకోవచ్చు. చూసారు కదా, పిండి అనేది ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు చేతికి ఆయిల్ అప్లై చేసుకొని పిండిలో నుంచి కొంచెం కొంచెంగా పిండి తీసుకుంటూ మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో అనమాట. నేను జస్ట్ ఇక్కడ చూపిస్తున్నాను మీకు కొన్ని షేప్స్ అనమాట. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు, ఇలా కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు ఇలా చేసుకున్నవన్నీ ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసేసుకోండి, జస్ట్ మీకు చూపించడానికి. నెక్స్ట్ నేను వేరేలా చేస్తున్నాను చూపించండి. ఇప్పుడు పిండిని 2 పార్ట్లుగా డివైడ్ చేసుకోండి. పిండి ఆరిపోకుండా మూత పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక ముద్ద తీసుకొని దీన్ని జస్ట్ మనము చపాతీ ఎలా చేసుకుంటామో సేమ్ అలానే చేసుకోవాలన్నమాట. ఈ పిండి మరీ పల్చగా కాదు, మరీ మందంగా కాదనమాట. పొడి పిండి చల్లుకుంటూ పిండిని అనేది ఒత్తుకోవాలి చపాతీలాగా. సో ఫైనల్గా అయితే ఇలా ఒత్తుకోవాలి, మరీ మందంగా ఉండకూడదు, మరీ పల్చగా ఉండకూడదు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో చూసారు కదా, ఇలా వస్తే సరిపోద్ది అనమాట. ఇప్పుడు ఏదన్నా ఒకటి మూత కానీ లేకపోతే గిన్నెది ఏదైనా లేకపోతే గ్లాసు ఏదైనా సరే తీసుకొని ఇలా చపాతీని రౌండ్గా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పిండిని రిమూవ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ ఒకదాని మీద ఒకటి ఇలా అప్లై చేసుకొని చూపిస్తున్నట్టు. ఇప్పుడు ఇవన్నీ ఒకదాని మీద ఒకటి పెట్టిన తర్వాత చపాతీ కర్ర తీసుకొని దీన్ని బాగా కొంచెం పలచగా ఒత్తుకోవాలన్నమాట. ఇలా ఒత్తుకున్న తర్వాత ఆ చపాతీ పిండికి నెయ్యి అప్లై చేయండి. నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేయండి. నూనె అప్లై చేస్తే బాగా లేయర్స్ అనేవి బాగా వస్తాయన్నమాట. ఇక్కడైతే నేను నూనె అప్లై చేశాను. నూనె అప్లై చేసిన తర్వాత పొడిపిండి ఒకసారి చల్లుకొని ఇలా రోల్ చేసుకోండి చూపిస్తున్నట్టు. ఇలా రోల్ చేసుకున్న చపాతీని చిన్న చిన్న పీసెస్గా ఇలా కట్ చేసుకోండి చూపిస్తున్నట్టు. ఎలా కట్ చేసుకోవాలో సేమ్ అన్నీ ఒకే మీడియంగా ఉండాలన్నమాట. కొన్ని కొంచెంగా, కొన్ని తక్కువగా, కొన్ని ఎక్కువగా ఉండకూడదు. నెక్స్ట్ పిండి మొత్తాన్ని ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏంటంటే మనం కట్ చేసుకున్నాం కదా, ఆ పీసెస్ని ఇలా ఫింగర్ తోటి జస్ట్ మరీ ఎక్కువ కూడా కాదు, జస్ట్ అలా అంటే సరిపోయిద్ది అనమాట.
ఫింగర్ తోటి లైట్‌గా ప్రెస్ చేయాలి. ఇప్పుడు ఏంటంటే వీటన్నిటిని వేరే బౌల్‌లోకి ట్రాన్స్‌ఫర్ చేసేసుకోండి. మిగతావి కూడా అంతే. జస్ట్ ఫింగర్ తోటి గట్టిగా కాకుండా స్మూత్‌గా అలా ఒత్తితే సరిపోద్ది. ఇవన్నీ ఒక ప్లేట్‌లోకి ట్రాన్స్‌ఫర్ చేసేసుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా ఒక్కోటి ఒక్కోటిగా ట్రాన్స్‌ఫర్ చేసుకోవాలి. ఆయిల్లో వేసుకోవాలన్నమాట. వేడి వేడి ఆయిల్ అయితే ఏంటంటే కలర్ త్వరగా చేంజ్ అవుతాయి. లోపల దాకా కుక్ అవ్వవు అనమాట. లోపల పచ్చి పచ్చిగా ఉంటాయి. సో అందుకనే ఆయిల్ అనేది గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ చిట్టి చిట్టి గోమతి చక్రాలని దాంట్లో వేసుకేసుకోండి. మేమైతే వీటిని గోమతి చక్రాలని అంటాము మా ఏరియాలో. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్‌లోనే చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ కూడా కాదు, లో ఫ్లేమ్‌లోనే అనమాట. సో ఇవి బాగా కుక్ అవ్వడానికి కొంచెం టైం పట్టిద్ది. ఫైనల్‌గా ఈ కలర్‌లోకి వచ్చిన తర్వాత వీటన్నిటిని ఆయిల్లో నుంచి రిమూవ్ చేసేసుకోవాలి. చూసారు కదా, మంచిగా కలర్ అంతా చేంజ్ అయిపోయింది. నెక్స్ట్ మిగతావి కూడా అంతే సేమ్ ప్రాసెస్‌లో కుక్ చేసుకోవాలి. ఒక వాయి తీసిన తర్వాత వెంట వెంటనే వేసుకోకండి. ఎందుకంటే ఆయిల్ అనేది బాగా వేడిగా ఉండిద్ది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకొని 2 మినిట్స్ తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని మిగతా పార్ట్స్‌ని ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒకేసారి వేస్తే ఏంటంటే లోపల పచ్చిగా ఉండిద్ది, పైన కలర్ ఏమో బాగా కుక్ అయినట్టు అనిపించిద్ది. సో అందుకనే ఈ చిట్కా చెప్తున్నాను మీకు. ఏ స్వీట్ రెసిపీ చేసినా సరే డీప్ ఫ్రై ఎలా చేయాలంటే ఈ ప్రాసెస్‌లోనే చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. సో ఇప్పుడు ఏంటంటే వేడి వేడి పాకంలో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, వీటిని వేయాలి. పాకం చల్లగా ఉంది అనుకుంటే మళ్ళీ పాకాన్ని గోరువెచ్చగా చేయండి. అంతేకాని చల్లగా ఉన్న పాకంలో అయితే వేయకండి. ఇలా గోరువెచ్చ పాకంలో ఇవి వేసిన తర్వాత ఒక 10 మినిట్స్ మూత పెట్టి వదిలేసేయండి. 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూసారు కదా, ఇలా బాగా పంచదార పాకం పట్టి చాలా మెత్తగా చాలా జ్యూసీగా ఉంటాయన్నమాట. చాలా సాఫ్ట్‌గా ఉంటాయి ఈ స్వీట్స్. చెప్పాను కదా, గులాబ్ జామ్ కంటే చాలా సాఫ్ట్‌గా ఉంటాయి. చూసారు కదా లేయర్ లేయర్‌గా ఎలా వస్తుందో. మనసుంటే మార్గాలు ఎన్నో అన్నట్టుగా మనం మనసు పెట్టి చేస్తే ఎన్నో రెసిపీస్ ఉంటాయి. అందులో ఒక రెసిపీనే ఈ రెసిపీ అన్నమాట. రెండు పక్కల ఒకే కలర్ తోటి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాకు కింద కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే స్వీట్ లవర్స్ ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. Thank you for watching.